పార్టీకి ప్రస్తుతం ఇండివిజువల్గా కూటమిలో 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓన్లీ నేను చెప్పేది ఓన్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి. అయితే వైఎస్ఆర్సీపీకి కేవలం 11 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఎలాగా వెళ్ళట్లేదు, వాళ్ళ గొంతు వినిపించే అవకాశం వాళ్లే కోల్పోయారు ఒక రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆ విషయం పక్కన పెడదాం. ఇక Janasena కి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ అంటే దాదాపు 164 మంది ఎమ్మెల్యేలు మొత్తం కూటమికి అక్కడ ఉంటే, సభలో ఉంటే వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం ఉంది. ఎమ్మెల్యేలందరూ తమ తమ నియోజకవర్గాల సమస్యల గురించి ప్రస్తావించవచ్చు, ప్రశ్నించవచ్చు, మంత్రుల్ని క్లారిటీ తీసుకోవచ్చు. అలా చేస్తున్నారు కూడా కొంతమంది. కానీ దాదాపు 23 మంది ఎమ్మెల్యేలు సభకి వెళ్ళినా సరే ముక్కు మీద వేలేసుకొని నోటి మీద వేలేసి కూర్చున్నారట, అసలు మాట్లాడట్లేదు. ఈ విషయం స్వయంగా స్పీకరే చెప్పుకొచ్చారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు శాసనసభ సమావేశాల్లో ప్రతి ఎమ్మెల్యే కనీసం ఒక్కసారైనా మాట్లాడాలి అంటూ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సూచించారు. ప్రశ్నోత్తరాల కార్యక్రమం పూర్తయి జీరో అవర్ ప్రారంభానికి ముందు ఆయన మాట్లాడారు. ఇప్పటికీ 23 మంది ఎమ్మెల్యేలు ఈ సమావేశాల్లో మాట్లాడలేదట. వారు మాట్లాడే అవకాశం తీసుకోవాలి అని కూడా సూచించారు. మరి ఇంకెందుకు సభకి వెళ్తారు? నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దాదాపు 2.5 లక్షల మంది ప్రజలు ఉండే ఒక నియోజకవర్గంలో దాదాపు 1 లక్ష ఓట్లకు పైగా ఓట్లు వేయించుకొని మెజార్టీతో గెలుపొంది వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి, అది కూడా ప్రజల సొమ్ముతో ఏర్పాటైన సభల్లో కనీసం ఏ నియోజకవర్గంలో సమస్యలు లేకుండా ఉంటాయా? వాళ్ళ నియోజకవర్గంలో కనీసం అభివృద్ధికి సంబంధించి, డెవలప్మెంట్కి సంబంధించి, లేదంటే ఈ సూపర్ 6 హామీల్లో భాగంగా ఎదురుచూపులు చాలా ఉంటాయి. మాట్లాడాలి, చర్చించాలి, బయట పెట్టాలి. అందుకే కదా సభలు పెట్టేది. ఇంకెందుకు శాసనసభలు, మండలి సమావేశాలు ఇంకెందుకు పెడతారు? అక్కడ అందరూ ఉంటారు కాబట్టి, అందులో ముఖ్యమంత్రి గారు ఉంటారు, సంబంధిత శాఖల మంత్రులు ఉంటారు. వాళ్ళ సమస్య సభ సాక్షిగా సభ దృష్టికి తీసుకెళ్తే, ఆ మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి వెళ్తే ఆ సమస్యకి అక్కడ పరిష్కారం దొరుకుతుంది. దాని మీద మేమేం మాట్లాడకుండా వెళ్ళాము, అటెండెన్స్ వేయించుకున్నాము, అక్కడ మూతి మీద వేలేసుకుని కూర్చున్నాము అనుకుంటే ఎలా కుదురుద్ది? ఇప్పుడు ఇదే 23 మంది ఎమ్మెల్యేలు ఇప్పటివరకు నోరు విప్పలేదట, సభలో మాట్లాడలేదు. ఇది స్పీకరే బయట పెట్టారు. మరి వాళ్ళు మాట్లాడాలి అని కూడా సూచించారట. మరి మార్పు వస్తుందేమో చూద్దాం.